అందరికీ నమస్కారము. Omkara meditation channelకి స్వాగతము. ఓం శ్రీ గురుభ్యో నమః.
ధ్యానంలో సంకల్ప వికల్పాలు పుట్టే మనోస్థానం నుండి ఓంకారమును జపించుటచే సంకల్ప వికల్పాలు కలుగుటకు ఆధారమైన పూర్వ అనుభూత రూపజ్ఞానం, పూర్వ ఉచ్చరిత వచోశబ్ద జ్ఞానం రెండూ కూడా క్షణకాల వ్యవధిలో నశిస్తాయి. నశించగానే మనస్సుకు ఆధారమైన ఆశ్రయమైన ఆత్మ చైతన్య శక్తి ఓంకార జపముచే ప్రస్ఫుటమయ్యి ధ్యానంలో క్రమక్రమంగా దీర్ఘకాల తప:సాధనచే ఆత్మ చైతన్య శక్తి అనుభవేద్యమవుతుంది. ఆచార్య శ్రీ ఓంకారానందగిరిస్వామి, శ్రీ ఓంకారాశ్రమం.